రైతు మిత్రులకు స్వాగతం. నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలండి. ఈరోజు మన వీడియోలో plantomycin అనే ఒక యాంటీబయాటిక్ మందు గురించి తెలుసుకుందాం. ఈ ప్లాంటామైసిన్ని వరిలో ఎప్పుడు వాడాలి, ఏ ఇతర పంటలకి ఎప్పుడు ఎలాంటి తెగుళ్ళ కోసం వాడాలో తెలుసుకుందాం. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ plantomycin అనేది బ్రాడ్ స్పెక్ట్రమ్ యాంటీబయాటిక్ అండి. దీంట్లో స్ట్రెప్టోమైసిన్ సల్ఫేట్ 9%, టెట్రాసైక్లిన్ హైడ్రాక్సైడ్ అనే మందు 1% ఉంటుందండి. ఈ plantomycin అనే మందుని వరిలో బిఎల్బి తెగులుకి, అంటే bacteria ఆకు ఎండు తెగులుకి వాడుకోవచ్చు. మరియు ఇతర వెజిటబుల్ లేదా వేరే చిరుధాన్యాల పంటల్లో వచ్చే bacteria ఆకుమచ్చ తెగులు నివారించుకోవడానికి వాడుకోవచ్చు. ఇది బాగా సమర్థవంతంగా పనిచేసే ఒక యాంటీబయాటిక్ అండి. వరి పైరుపై దీన్ని నారుమడి దశ నుంచి కూడా వాడుకోవచ్చు. వరి నాటిన తర్వాత 20 నుంచి చిరుపట్ట దశ, ఎను తీసే దశ వరకు కూడా దీన్ని వాడుకోవచ్చు. ఇతర ఏ పురుగు మందులు, fungicides లో కానీ ఇది కలిపి వాడుకోవచ్చు. దీన్ని ఒక ఎకరానికి 150 గ్రాములు వరకు వాడుకోవచ్చు. ఒక లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున వేసి కూడా దీన్ని పిచికారీ చేసుకోవచ్చు. పైరులో తెగుళ్ళు రాకుండా కూడా దీన్ని వాడుకోవచ్చు. తెగులు వచ్చిన తర్వాత కూడా వాడుకోవచ్చు. పైరుపై దీనిని పురుగు మందు వాడుకునేటప్పుడు ఎప్పుడైనా సరే దీన్ని కలిపి వాడుకోవచ్చు. కనీసం పంట కాలంలో 2 నుంచి 3 సార్లు కనుక దీనిని వాడుకున్నట్లయితే ఈ bacteria ఆకు ఎండు తెగుల్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ plantomycin అనేది ఏరీస్ కంపెనీ వారి ప్రతిష్టాత్మకమైన ఒక ఉత్పత్తి అండి. దీనిని మనం పైరుపై తెగులు లేనప్పుడు కూడా వాడుకున్నట్లయితే మంచి రిజల్ట్ మనకి కనపడుతుంది. క్రమం తప్పకుండా దీన్ని వరి పైరుపై 2 నుంచి 3 సార్లు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఎటువంటి ఆకుమచ్చ తెగుళ్ళు కానీ, bacteria ఆకు ఎండు తెగుళ్ళు కానీ రాకుండా ఇది పైరుని కాపాడుతుంది. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.